రండి కానీ. స్టార్ట్. స్లోగా. ఓకే. అట్లా. Very good. ఇట్లానా బాబు, ఇట్లానే. యాడ అంతా వెళ్ళిపోయి వీడియో అయిపోయి.
అపర్ణ, రండి.
నేను అడిగినా, ఏమ్మా రావా అంటే, రాను మేడం అన్నారు.
సౌమ్య అడిగారు అపర్ణ.
ఫోటో తీసుకుంటున్నారు.
రమ్మను, ఫోటో మళ్ళీ తీసుకొస్తా, రండి.
బయలుదేరిన భోజనం పోయి వేసుకొని పోయిరా.
Activities, if you can cultivate like these habits, it would be very beneficial for your career also. And we have a BNHS, Bombay Natural History Society. How many of you members in that? If you can pay some 10 rupees, you will become a member in that. The famous ornithology, Dr. Salim Ali is one of the founder of that particular society. So if you can establish one bird ornithology center in Sri Krishnadevaraya University, it will be very best, because other department students also, they will come and join with you, like that society is like. And you can also start some eco club. Eco club is present in that, and number of other insects. What are the other important things which is included, like animal species. So that eco club will help you a lot for understanding. Devaraya విశ్వవిద్యాలయం జంతుశాస్త్ర విభాగంలో ఈరోజు ఫ్రెషర్స్ పార్టీ జరిగింది. దాదాపు 15 మంది ఫ్రెషర్స్ విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులకు జంతుశాస్త్రం చదవడం వలన వారికి ఆపర్చునిటీస్ గురించి అందరూ కూడా వివరించడం జరిగింది. జంతుశాస్త్ర విభాగము ఆంధ్రప్రదేశ్లోనే ఒక అత్యున్నతమైనటువంటి విభాగంగా ప్రసిద్ధిగాంచింది. అనేక మంది ఇక్కడ చదివినటువంటి విద్యార్థులు IAS, IPS officers గాను మరియు సైంటిస్టులుగాను రాణించడం జరిగింది. ఈ విద్యార్థులందరికీ శుభాభివందనలు తెలుపుతూ వారికి ఉజ్వల భవిష్యత్తు చేరుకుంటారని ఆశిస్తున్నాను. అంతే. మళ్ళీ రా, అయ్యో రామ. సీనాని అందరిని పిలిచండి.
సీనాని పిలిచి, సీనా ఆడవా?
ఆలయము అనంతపురము. ఈరోజు మేము జంతుశాస్త్ర విభాగంలో ఫ్రెషర్స్ డే అంటాం దీన్ని. కొత్తగా అడ్మిట్ అయినటువంటి విద్యార్థులు, సీనియర్ విద్యార్థులు ఈరోజు ఏం చేస్తున్నారంటే welcome అంటాం మనం దాన్ని, స్వాగతం అనేటువంటిది ఇస్తున్నారు వాళ్ళు ఈరోజు. సో జంతుశాస్త్ర విభాగం అనేటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటి విభాగం ఇది. సో ఇందులో కొన్ని సంవత్సరాలుగా గత 1962 నుంచి జంతుశాస్త్ర విభాగంలో ఇటువంటి విధానం అనేటువంటిది ఒకటి ఉంది. సో ఈరోజు సీనియర్ విద్యార్థులు జూనియర్ విద్యార్థులకు వారి యొక్క సమస్యలను తెలియజేస్తూ వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలుక్కోకుండా, వారికి భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు కలుక్కోకుండా ఒక ఉద్యోగం కానీ మరొకటి కానీ మరొకటి కానీ కమ్యూనికేషన్ ఉండేలాగా ఈరోజు విద్యార్థులు, సీనియర్ విద్యార్థులు జూనియర్ విద్యార్థులతో జరుపుకుంటున్నటువంటి ఒక మంచి welcome. ఇది మేమంతా కూడా దీనికి చాలా ఆనందిస్తున్నాం.